మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel times Bhakti. 2025లో ఈ యొక్క మార్చ్ 29 ఉగాది తర్వాత శనైశ్వరుని యొక్క మార్పు, ఏప్రిల్లో ఏ గ్రహాల మార్పు లేక ఈ మేలో గురువు, రాహుకేతువు, ఎస్పెషల్గా కుజుడు, చాలా రోజుల కుజుడు ఒక రాశి నుండి ఒక నక్షత్రాన్ని తన నక్షత్రాన్ని మార్చుకోబోతున్నాడు. సింహరాశిలోకి ఎంటర్ కాబోతున్నాడు ఇట్టి కుజ భగవానుడు. మరి కుజ భగవానుడు మరియు కేతువు సింహరాశిలోకి రాబోతున్నాయి. సో మరి రాహు వచ్చేసి కుంభానికి వెళ్ళబోతున్నాడు. ఇన్ని రోజులు ద్వితీయాతు అంటే రెండో భావంలో ఉన్నటువంటి కేతువు మూలకంగా ఏదో బద్ధకస్తాలు, చిరాకుగా అనిపించడాలు, ఏదైనా విషయం తెలుసుకోవాలనుకున్నా కూడా అశ్రద్ధ కల్పించడము, అట్టి విషయాలపై ఎందరికో కూడా జ్ఞానాన్ని ఇచ్చినటువంటి కేతువు, కొందరికి అజ్ఞానాన్ని ఇచ్చినటువంటి కేతువు, మరి రాహు మూలకంగా గత సంవత్సరంన్నర నుండి కూడా ఎంతో లబ్ధి పొందినటువంటి వారు ఈ బెట్టింగ్ యాప్స్ కావచ్చును, ఇలాంటివన్నీ కూడా ఈ సంవత్సరంన్నర లోపే అన్నీ జరిగిపోయాయి. ఓడలు బండ్లు, బండ్లు ఓడలు. మరి ఇప్పుడు ఈ మే నెలలో ఈ గ్రహాల మార్పు వలన మనకు ఏ రాశి వారికి ఏ విధమైనటువంటి పరిస్థితి ఉండబోతుంది? దయచేసి ప్రేక్షకులు కానీ ఈ యొక్క సబ్స్క్రైబర్స్ కానీ ఒక్క మాట అర్థం చేసుకోండి. మీరు జన్మించినటువంటి సమయానికి ఏర్పడేటువంటి లగ్నము, దశ, అంతర్దశ, మహాదశ, భుక్తి అండ్ మీ చార్టు అండ్ నవాంశ, ఇవన్నీ చూసుకుంటే మనకు 100కు 90% యాక్యురేట్గా ఉంటుంది చాలు. సో సింహరాశి అనగానే నాది సింహరాశి అని భయపడాల్సిన పని లేదు. మకర రాశి అనగానే నాది మకర రాశి, అబ్బా సూపర్, నాకు ఏలినాటి శని వెళ్ళిపోయిందని సంతోషపడ్డా బాధ లేదు. మేషరాశి అనగానే అయ్యో నాకు ఏలినాటి శని అని చెప్పి బాధపడాల్సినటువంటి అవసరం లేదు. ఏదో ఒక సంఘటన జరుగుతుంది, జరగదని కాదు. జాబ్ రిలేటెడా లేదా మ్యారిటల్ లైఫ్ సంఘటన మాత్రమే జరుగుతుంది ఏదో ఒకటి. అటు ఇప్పుడు ట్రావెల్ చేసే సందర్భంలో కారులో పెట్రోల్ అయిపోతుంది, అంత మాత్రాన మనం అయిపోయిందని బాధపడాల్సిన పని లేదు కదా. 1 కిలోమీటర్ దూరంలో పెట్రోల్ పంప్ ఉండొచ్చును, కాస్త ఇబ్బందే, మరి ఎర్రటి ఎండ ఉంది కావచ్చును, మరి నడిచి వెళ్ళి పెట్రోల్ తెచ్చుకొని కారులో పోసుకొని మళ్ళీ మనం వెళ్ళిపోవాలి, ఇంతే. కనుక ఏ రెమెడీ ఏంది ఎట్లాంటిది అనేది ఎవరి జాతక రీత్యా అనేటువంటిది చూసుకొని ముందుకు వెళితే బాగుంటుంది. మరొక విషయము, నామకరణము అంటే జన్మనామం ప్రకారంగా పేరుండడం వేరు, వ్యవహారిక నామం ప్రకారంగా పేరుండడం వేరు. ఈ రెండు రకాలుగా ఇన్ని రకాలుగా చూసి మీకు అద్భుతమైనటువంటి జాతకం చెప్పాలి. కనుక సబ్జెక్ట్ ఉండేటువంటి వారిని నమ్మి ముందుకు వెళ్ళండి, మంచి ఫలితం ఉంటుంది. మరి ముందుగా Kanya Rashi.
Kanya Rashi వారికి గత కొంతకాలం నుంచి కూడా 2022 ఆగస్టు నుండి స్టమక్ రిలేటెడ్ ఇష్యూస్ కానీ హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ కానీ ఫేస్ చేస్తూ ఉంది కొంతమేర Kanya Rashi వారు. భార్యాభర్తలలో ఇబ్బందులు కానీ జాబ్ రిలేటెడ్ ఇష్యూస్ ఫేస్ చేసేటువంటి పరిస్థితి. Kanya Rashi వారికి ఈ యొక్క ఉద్యోగ ప్రయత్నాలు ఎవరైతే చేస్తున్నారో వారికి సఫలీకృతం అయ్యే పరిస్థితి, విదేశీ ప్రయాణాలు అద్భుతంగా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి. అదేవిధంగా ఈ యొక్క సంతానం కాని వారికి కొంత మిస్క్యారీ అవడాలు జరిగేటువంటి పరిస్థితి ఉంది, జాగ్రత్త. ఈ Kanya Rashi వారు ఎవరైతే ఉన్నారో మాస్ ఫాలోయింగ్ అద్భుతంగా పెరిగేటువంటి పరిస్థితి ఉంది. ఇంకను స్టమక్ రిలేటెడ్ ఇష్యూస్ అయితే కొంచెం ఉన్నాయి, జాగ్రత్తగా ఉండండి. కొంత నెగిటివ్గా అనిపించడము, అంటే ఈ పని చేస్తే ఇది అవుతుందా అని కానీ, లేదా ఇటు వెళితే ఇది అవుతుందా అని కానీ, లేదా ఏదో అంటే వారికి వారికే ఒక 100 క్వశ్చన్స్ వేసుకుంటారు, అప్పటిదప్పుడే 100 ఆన్సర్స్ మళ్ళీ ఇచ్చుకునేటువంటి పరిస్థితి. అంటే పంచమ రాహువు ఇది కొంత ఇబ్బందికరంగా మారేటువంటి పరిస్థితి, జాగ్రత్తగా ఉండాలి. తప్పకుండా దుర్గా అమ్మవారి యొక్క ఆరాధన చేసుకోవాలి. బిజినెస్ మాత్రం చాలా అద్భుతంగా ముందుకు వెళుతుంది. ఆ రాజకీయంలో ఉండేటువంటి వారికి మాస్ ఫాలోయింగ్ అద్భుతంగా ఉంటుంది. అద్భుతమైనటువంటి పదవి దక్కేటువంటి పరిస్థితి కూడా ఉంది. ఇంకను Kanya Rashi వారికి ఎవరైతే సొంత ఇంటి కల అని ఎదురు చూస్తున్నారో వారికి తప్పకుండా నెరవేరుతుంది సొంత ఇంటి కల. రావాల్సిన ధనము ఎవరైతే ఇవ్వాలి అనుకుంటున్నారో వారు ఇచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. సో పంచమ భావం ఏమిటంటే సంతానం. మరలా చెప్తున్నాను, పిల్లల వల్ల మనకి ఇబ్బందులు కానీ, పిల్లలు వల్ల మనకు బ్యాడ్ నేమ్ రావడం కానీ, లేదా పిల్లవాడి వల్ల హెల్త్ ప్రాబ్లమ్స్ పిల్లలకు వస్తే మనకు బాధ కలిగించడం కానీ, ఇలాంటివి కొన్ని కొన్ని సంఘటనలు అయితే ఉండే పరిస్థితి ఉంది. చెడు మార్గం వైపుగా ఎక్కువగా మళ్ళే పరిస్థితి ఉంది. సో పిల్లల్ని ఎప్పుడప్పుడు అబ్జర్వ్ చేయండి, ఆ ఫోన్స్ ఇవ్వకండి. లేడీస్ ఇంకా జాగ్రత్త. Kanya Rashi కి సంబంధించినటువంటి వారు మీ పిల్లలు అమ్మాయిలకు ఆ ఫోన్ విషయంలో జాగ్రత్తగా ఉంది. ఇంకా సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతలు కానీ, అదేవిధంగా సొంత ఇంటి కళ అని చెప్పి చెప్పుకున్నాం. శుభకార్యాలు చేసుకునేటువంటి పరిస్థితి ఈ యొక్క Kanya Rashi వారికి శుభకార్యాలు నిర్వహించేటువంటి పరిస్థితి ఉంది. సో బంధుమిత్రులతో కలిసి ఉండేటువంటి పరిస్థితి, కొంతమేర ఈ యొక్క తల్లి తరపు బంధువులతో కొంత గొడవలు ఏర్పడేటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా ఈ యొక్క Kanya రాశి వారికి వివాహం కాని వారికి తండ్రి లేని సంబంధాలు వచ్చే పరిస్థితి ఉంది. చూడండి, తండ్రి లేని సంబంధాలు వచ్చేటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా ఈ యొక్క Kanya రాశి వారికి పార్ట్నర్షిప్లో ఎవరైతే బిజినెస్ చేస్తున్నారో గొడవలు వాటిల్లే పరిస్థితి ఉంది. మ్యారిటికల్ లైఫ్లో కూడా గొడవలు ఏర్పడేటువంటి పరిస్థితి ఉంది. సుమారుగా 20 సంవత్సరాల క్రితం, 18 నుంచి 20 సంవత్సరాల క్రితం జరిగినటువంటి గొడవలు, అంటే సుమారుగా 50+ ఎవరైతే ఉన్నారో వారు ఒకసారి ఊహించుకోవచ్చు. 20-25 సంవత్సరాల క్రితం జరిగినటువంటి గొడవలు, 18 నుంచి 20 సంవత్సరాల క్రితం. ఇక ఎవరైతే స్థిరాస్తుల వృద్ధి కానీ ఇన్వెస్ట్మెంట్ చేశారో కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. ఇన్వెస్ట్మెంట్స్ చేసేటువంటి సందర్భంలో కూడా ఆచితూచి ముందుకు వెళ్ళండి. ఇన్వెస్ట్మెంట్స్ పనికిరావు, చాలా జాగ్రత్త. ఇక్కడ వివాహం చెప్పుకున్నాం ఆల్రెడీ. ఉద్యోగం ఎక్సలెంట్ ఉద్యోగం అయితే రాబోతుంది. మంచి ఉద్యోగం మాత్రం వీరికి లభించేటువంటి పరిస్థితి ఉంది Kanya రాశి వారికి, don't worry. ఇంకా వ్యాపారం మాత్రం కొంత బాగా సాగుతుంది. ఈ సాగే సందర్భాలలో తప్పకుండా దాన ధర్మాలు కానీ, వచ్చినటువంటి 10 రూపాయలలో 1 రూపాయి కానీ 2 రూపాయలు కానీ ఖర్చు చేసే ప్రయత్నం చేయండి, తీర్థయాత్రలకు కానీ దాన ధర్మాలకు కానీ. ఈ 10కి 10 మూట కట్టిర్రు అనుకో, ఈ సప్తమ శని అష్టమ శని అవుతుంది 2.5 సంవత్సరాల తర్వాత. ఆ మూట డబల్ మూట ఖర్చు అవుతుంది. ఇదైతే గమనించుకోండి. ఇక అదేవిధంగా హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్తో బాధపడేటువంటి వారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఒక 9 మంగళవారాలు అభిషేకం చేసుకోండి. ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులతో బాధపడేటువంటి వారు లక్ష్మీదేవి ఆరాధన చేయండి. ఒక 5 శుక్రవారాలు లక్ష్మీ దీపం పెట్టండి, ఇంట్లో కుబేర దీపం పెట్టండి, మంచి ఫలితాలు ఉంటాయి. All the best.